మొదటి దినవృత్తాంతాల గ్రంథం 29వ అధ్యాయం 10వ వచనంలో దావీదు ఇలాగ పలుకుతున్నాడు. రాజైన దావీదు కూడాను బహుగా సంతోషపడి సమాజము పూర్ణముగా ఉండగా యెహోవాకు ఇట్లు స్తోత్రములు చెల్లించెను. మాకు తండ్రిగానున్న ఇజ్రాయేలీల దేవా యెహోవా, నిరంతరము నీవు స్తోత్రార్హుడు. దావీదు దేవుణ్ణి ఏమని భావించుకున్నాడు, ఏమని ఆరాధన చేస్తున్నాడు అంటే, తండ్రిగా, దేవుణ్ణి తనకు తండ్రిగా అనుకుని అతడు దేవుణ్ణి ఆరాధించేవాడుగా కనబడుతున్నాడు. ఈ సందర్భాన్ని చూస్తే సొలొమోను కాలంలో అనగా దావీదు ఉన్నాడు. అప్పుడు సొలొమోను చిన్న బాలుడు, ఇంకా అంత వయసు రాలేదు. దావీదే కడదామనుకున్నాడు మందిరం, దావీదు వల్ల కాలేదు. ప్రభు అన్నాడు, నీ చేతులు రక్తంతో నిండున్నాయి, నువ్వు యుద్ధాన్ని జరిగించావు కాబట్టి నీ ద్వారా ఈ మందిరం కట్టకూడదు, నీకు అర్హత లేదు అన్నాడు. తర్వాత దావీదు యొక్క కోరికను తన కుమారుడైనటువంటి సొలొమోను ద్వారా ఆ పని దేవుడు జరిగించినప్పుడు జనులు ఏం చేశారంటే అనేక రకాలైన కానుకలు, బంగారము, అనేక రకాలుగా కానుకలు తీసుకొచ్చారు మందిరం కట్టడానికి. అర్థమవుతుందా? ఆ సందర్భంలో ఈ మందిరానికి వచ్చినటువంటి కానుకలు కావచ్చు, ఇవన్నీ ప్రజలందరిని చూసి దావీదు సంతోషిస్తున్నాడు. అప్పుడు ఏమన్నాడు దావీదు చూడండి 10వ వచనంలో, రాజైన దావీదు కూడాను బహుగా సంతోషపడి. ఎందుకు సంతోషపడ్డాడు దావీదు అంటే, దేవుని మందిరం విషయంలో తనకున్న సంతోషం గొప్పది. ఆ ప్రజలందరినీ చూశాడు, వారు తీసుకొచ్చిన కానుకలు కావచ్చు, బంగారము, వెండి, ఇవన్నీ దేవుని మందిరం కట్టడానికి వాళ్ళు తీసుకొచ్చినటువంటి వాటన్నిటిని చూసి అబ్బా ఎంత అద్భుతమైన దేవుడు అని సంతోషపడి ఏమని ఆరాధన చేశాడట? ఆ దావీదు ఆరాధన అది. దావీదు దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఆరాధన చేశాడు. ఏమని ఆరాధన చేశాడు? ఆ వచనంలోనే రాయబడింది చూడండి.
మాకు తండ్రిగానున్న ఇశ్రాయేలీయుల దేవా యెహోవా, నిరంతరము నీవు స్తోత్రార్హుడవు.
దావీదు ఇట్లు ఆరాధన చేశాడు. ఇక్కడ రాయబడింది, యెహోవాకు ఇట్లు స్తోత్రము చెల్లించెను. ఇది దావీదు యొక్క స్తుతి, స్తోత్రము లేకపోతే ఆరాధన అని చెప్పొచ్చు. ఈరోజు దేవుని పిల్లలముగా మనం కూడా ఆరాధన చేయాలి. దావీదైతే తండ్రిని బట్టి ఆరాధన చేశాడు. అక్కడ అన్నాడు కదా, ఒక మంచి మాట అన్నాడు, యెహోవా మాకు తండ్రిగా ఉన్న ఇజ్రాయేలీల దేవా యెహోవా, నిరంతరము నీవు స్తోత్రార్హుడవు. మాకు తండ్రిగా ఉన్నటువంటి, అంటే దావీదు దేవుడిని ఏమని భావించాడు? తండ్రిగా. ఇప్పుడు చెప్పండి, మనం ప్రార్థన చేసినప్పుడు కూడా ఏమంటాము? తండ్రి, ప్రభా, అనేక పదాలు ఉపయోగిస్తాం. తండ్రి, నాయన, అబ్బా, తండ్రి అని మొరపెట్టుకునే ఆ గొప్ప భాగ్యం దేవుడు మనకిచ్చాడు. అంటే మనము ఆయనకి తండ్రి అని పిలుచుకునే భాగ్యం దేవుడు మనకిచ్చాడు. యూదులు దేవుడిని తండ్రి అని పిలవలేరు. తండ్రి అని పిలవడానికి వాళ్ళకి ధైర్యం చాలదు. అందుకే తప్పిపోయిన కుమారుడు ఆ మాట అన్నాడు. లూకా సువార్త 15 అధ్యాయంలో ఏమన్నాడంటే, తండ్రి, నీకు కుమారుడు అనిపించడానికి నాకు ఇప్పుడు ఏం లేదు, యోగ్యత లేదు, ఎందుకంటే నేను తప్పిపోయాను కాబట్టి. అంటే యూదులు తండ్రి అని పిలవడానికి చాలా భయపడతారు. అయితే ఈరోజు మనకిచ్చిన ఆధిక్యత ఏంటి? తండ్రి అని ఆరాధించే గొప్ప భాగ్యం దేవుడు మనకి, అదే ఆరాధన దావీదు చేశాడు. ఈరోజు తండ్రికి ఆరాధన చేయాలి మనం. తండ్రి అయిన దేవుడు స్తుతింపబడును గాక అనే మాటలు బైబిల్ ఎఫెసీ పత్రికలో రాయబడింది. అంటే దేవుడిని ఆరాధన చేయడానికి వచ్చినటువంటి మనం ఎవరిని ఆరాధన చేస్తున్నామో మనం అది తెలుసుకోవాలి కదా. యెషయా గ్రంథం, మనం ఎవరిని ఆరాధన చేస్తున్నాము? యెషయా గ్రంథం 68వ అధ్యాయం, Book of Isaiah chapter 64. యెషయా గ్రంథం 64వ అధ్యాయం. యెషయా గ్రంథం 64, Book of Isaiah chapter 64 and verse 8, 64:8.
యెహోవా, నీవే మాకు తండ్రివి.
యెహోవా, నీవే మాకు తండ్రివి.
మేము జిగటమన్ను.
మేము జిగట మన్ను.
నీవు మాకు కుమ్మరివాడవు.
నీవు మాకు, చూడండి ఎంత చక్కగా రాయబడింది.
కుమ్మరివాడు.
ఈరోజు నీ తండ్రిని నువ్వు ఏమని ఆరాధన చేయగలవు? నువ్వు ఆరాధన చేయాలంటే నువ్వు ఆరాధించే తండ్రి ఎవరు, నీకు దేవుడు ఎలా ఉన్నాడు అనేది తెలుసుకోవటం అనేది మొదటి సంగతి. అక్కడ యెషయా భక్తుడు అంటాడు 8వ వచనంలో, యెహోవా నీవే మాకు తండ్రివి. ఎంత స్పష్టంగా ఉంది చూడండి. దావీదు ఇప్పుడు ఏమని ఆరాధన చేశాడు చెప్పండి? తండ్రిని యెహోవా నీకే స్తోత్రము, నువ్వు స్తోత్రార్హుడవు. అంటే తండ్రి ఆయన అర్హుడు. ఆయన ఏం చేస్తున్నాడు? స్తుతులకు పాత్రుడైనటువంటి దేవుడు, స్తోత్రార్హుడు. ఎందుకంటే ఆయన మాత్రమే స్తుతింపదగినటువంటి దేవుడు ఆయన. కనుక దావీదైతే ఆ దేవుడిని తండ్రిగా చేసుకున్నాడు. మనం ఇప్పుడు దేవుడిని ఏమని చేసుకోవాలి, ఏమని ఆరాధన చేయాలి? తండ్రిగా. ఆయన మనకు తండ్రి అని గుర్తించాలి ఫస్ట్.
గుర్తించినప్పుడు ఇప్పుడు ఆయన ఎలాంటి ఆరాధన కోరుతున్నాడో అది కూడా తెలుసుకోవాలి కదా. మనము దేవుణ్ణి తండ్రిగా చేసుకున్నప్పుడు తండ్రి అయినటువంటి దేవుడు తన పిల్లలు ఎలాంటి వారుగా ఉండాలి, ఎటువంటి ఆరాధన కోరుతున్నాడట? యోహాను సువార్త 4వ అధ్యాయం, యోహాను సువార్త 4వ అధ్యాయం, జాన్ గాస్పెల్ చాప్టర్ 4, యోహాను సువార్త 4వ అధ్యాయము 23వ వచనం.
అయితే యథార్థముగా ఆరాధించువారు
అయితే యథార్థముగా ఆరాధించువారు
ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలం
తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నదని.
అది ఇప్పుడును వచ్చే ఉన్నది. తన్ను ఆరాధించేవారు అట్టివారే కావాలని తండ్రి కోరుచున్నాడు.
ఇక్కడ తండ్రి కోరిక కనబడుతుంది. తండ్రి కోరుచున్నాడట. తండ్రి ఏం చేస్తున్నాడు? మనము పిల్లలు ఎలా ఉండాలని కోరుతాం కదా. నా పిల్లలు ఎలా ఉండాలి, ఎలా చేయాలి, ఎలా మాట్లాడాలి, ఇలా మంచి పొజిషన్లో ఉండాలని మనం ఎలాగైతే కోరుకుంటామో, తండ్రి అయినటువంటి దేవుడు తన పిల్లలు ఎటువంటి వారుగా ఉండాలి, ఎట్టి ఆరాధన కోరుతున్నాడు. దేవుడు కోరుకునే ఆరాధన దేవుడికి కావాలి. మనం ఆరాధన చేస్తే అది దేవుడు కోరుకునేటట్లుగా ఉండాలి. అక్కడ ఒక మాట అన్నాడు, స్పష్టంగా ఒక మాట ఉంది. తండ్రి అట్టివారే, తన్ను ఆరాధించువారు అట్టివారే, లాస్ట్ లైన్లో ఉందన్నమాట.
వారే కావాలని తండ్రి
తన్ను ఆరాధించువారు అట్టివారే కావాలనని తండ్రి కోరుచున్నాడు. అంటే తండ్రి కోరిక ఏంటి? తన బిడ్డలు ఏం చేయాలా?
ఆరాధించు.
ఆరాధించాలి, ఆరాధన చేయాలి. ఇప్పుడు ఈ బిడ్డలు తండ్రిని ఆరాధన చేయాలి. ఇక్కడ రెండు బంధాలు కనబడుతున్నాయి. ఒకటి కుమారుడు, మీకు అర్థం కావడానికి కొంచెం స్లోగానే వెళ్తున్నాను. ఒకటేమో తండ్రి. ఇప్పుడు తండ్రి ఉన్నాడంటే పిల్లలు ఉన్నారు కదా. మరి తను కోరుకున్నటువంటి వారు ఎవరంటే పిల్లలు. తను కోరుకున్న వారు ఎవరంటే పిల్లలు. తండ్రి కోరుకున్నటువంటి పిల్లలు ఎలా ఉండాలి? తండ్రి మరి ఆరాధించబడాలంటే ఆ పిల్లలు కూడా తండ్రి తగినట్లుగానే ఉండాలి కదా, తండ్రికి తగినట్లుగానే ఉండాలి. అందుకే ఆ యోహాను సువార్త 4వ అధ్యాయంలో 23వ వచనంలో, అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది, అది ఇప్పుడును వచ్చేయున్నది. తన్ను ఆరాధించువారు అట్టివారే కావాలనని తండ్రి. ఇక్కడ నేను రెండు సంగతులు చెప్తాను, చాలా శ్రద్ధగా వినండి. ఒకటి, నువ్వు ఆరాధించబోయే తండ్రి ఎలాంటి వాడు అనేది నువ్వు తెలుసుకోవాలి. తర్వాత ఆరాధించే మనం ఎలాంటి వారము అనేది, ఈ రెండింటిని తెలుసుకున్నప్పుడు ఆరాధన అనేది నీలో నుండి వస్తుంది. ముందు నువ్వు ఆరాధిస్తున్న తండ్రి ఎలాంటి వాడట? 5 లక్షణాలు ఉన్నాయి. త్వర త్వరగా ముందుకెళ్తాను. యెషయా గ్రంథము 9వ అధ్యాయం 6వ వచనంలో రాయబడింది. ఆయన ఎలాంటి తండ్రి? నిత్యుడగు తండ్రి. ఎవరండి?
నిత్యుడగు. చదువుదాం యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనం.
రాయా
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును.
ఎలయనగా ఉండును, ఆశ్చర్యకరుడు,
ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతని పేరు.
నిత్యుడగు తండ్రి. ఇక్కడ ఒక తండ్రి అనే మాటకు వచ్చినప్పుడు ఎలాంటి తండ్రి ఆయన?
చూడదు.
నిత్యము ఉండేటటువంటి తండ్రి. తండ్రి విలువ ఎవరికి తెలుస్తుంది చెప్పండి? తండ్రి విలువ ఎవరికి తెలుస్తుంది? తండ్రి లేని వాళ్ళకి తెలుస్తుంది. ఇప్పుడు చాలామంది తండ్రి లేని బిడ్డలు ఉన్నారు. తండ్రి లేకపోతే ఆ కుటుంబం ఎలా ఉంటుంది, ఆ పరిస్థితులు ఎలా ఉంటే మనకు తెలుసు. ఈ లోకంలో చూస్తే అమ్మా తండ్రి లేడా మీకు అనేటువంటి ఆ లోటు వాళ్ళకి కనబడుతుంది. అయితే మరి ఈ లోకంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు, తల్లులు కావచ్చు, తండ్రులు కావచ్చు, ఒక దినాన్ని ఏమైపోతారు? వాళ్ళు కనబడరు. కానీ ఇక్కడ యెషయా గ్రంథం 9వ అధ్యాయంలో రాయబడిన ఈ తండ్రి ఒక పదం వాడాడు, నిత్యము. చెప్పండి, నిత్యము ఉండే తండ్రి. అంటే నువ్వు భూమి మీద ఉన్నప్పుడు నీతో పాటు ఉంటాడు. నువ్వు ఈ భూమి మీద నీ తనువు చాలించిన తర్వాత రేపొద్దున నీతో పాటు సదా. అందుకే బైబిల్లో మత్తయి సువార్త 28వ అధ్యాయంలో సదాకాలం నేను మీతో పాటు ఉంటానని వాగ్దానం చేశాడు. అంటే ఒక కాలానికే పరిమితమైనటువంటి తండ్రి కాదు, ఆయన అన్ని కాలాల్లో ఉన్నటువంటి. కనుక ఆయనకేమని పేరు? మొట్టమొదటి తండ్రి ఎలాంటి తండ్రి అయినా నిత్యుడగు తండ్రి.
నిత్యుడగు
రెండవ సంగతి చూద్దాం. రెండవ సంగతి ఏంటి? యోహాను సువార్త. నీవు నేను ఆరాధించబోతున్నటువంటి ఈ తండ్రి ఎలాంటి వాడంటే యోహాను సువార్త 17వ అధ్యాయం, జాన్ గాస్పుల్ చాప్టర్ 17, యోహాను సువార్త 17వ అధ్యాయం 11వ వచనం.
నేను ఇకను లోకములో ఉండను గాని వీరు లోకములో ఉన్నారు.
కానీ ఉన్నారు
నేను నీ యొద్దకు వచ్చుచున్నాను. పరిశుద్ధుడవైన తండ్రి, మనము ఏకమై ఉండలాగున వారును ఏకమై ఉండునట్లు నీవు నాకు అనుగ్రహించిన నీ నామమందు వారిని కాపాడుము.
పరిశుద్ధుడైన తండ్రి, ఇక్కడ యేసుక్రీస్తు వారు యోహాను సువార్తల తండ్రికి మొరపెడుతున్నటువంటి సంగతుల్లో ఇక్కడ ఒక మాట రాయబడింది. యేసుక్రీస్తు వారు తండ్రిని ఏమని అన్నాడంటే, పరిశుద్ధుడైన తండ్రి. ఎంత మంచి అర్హత కలిగినటువంటి వాడు. ఈరోజు నీవు నేను ఆరాధిస్తున్నటువంటి తండ్రి భూ సంబంధమైన తండ్రి కాదు, బాధ్యత లేనటువంటి తండ్రి కాదు, అపవిత్రముతో ఉన్నటువంటి తండ్రి కాదు. కానీ రెండోది పవిత్రుడు. ఎలాంటి వాడట?
పరిశుద్ధుడు.
పరిశుద్ధుడు అయిన తండ్రి. అందుకే ఆరాధన చేస్తున్నప్పుడు అఫ్కోర్స్ దేవదూతలు కూడా ప్రభువుని ఏమని ఆరాధన చేస్తున్నాయంటే పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని గాన ప్రతిగానములతో ప్రభువుని ఏం చేస్తున్నాయి? యోహాను సువార్త 17:11 ఎక్కడ చూస్తే పరిశుద్ధుడైనటువంటి తండ్రి, ఆయన ఏ పాపము లేదు.
ఒక బాబు, ఒక ఆమె అడిగిందంట ఒక చిన్న బాలుని, నీకు మన కొన్నిసార్లు కోరికలు అడుగుతూ ఉంటారు. నీకు కొన్ని కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, నువ్వు చెప్తావా అని అంటే, "అడగండి అడగండి" అన్నాడట. వాళ్ళు అడిగితే, నీకు ఒకవేళ ఈరోజు ఈ ఊళ్ళు పుట్టావు కానీ నీకు నువ్వు పుట్టకపోతే ఒక మళ్ళీ జన్మ ఉంటే, మళ్ళీ జన్మ లేదు. వాళ్ళు అడగడం చూడండి, మళ్ళీ జన్మ ఉంటే ఎక్కడ పుట్టాలని ఉంది అన్నాడట. నాకు అమెరికాలో పుట్టాలని నీకు ఇంకో జన్మ లేదు, ఒక జన్మే అన్నాడట ఆయన. మళ్ళీ ఇంకో ప్రశ్న, నీకు పుట్టాలనుంటే ఏ తల్లిదండ్రుల ఇంట్లో పుట్టాలని ఉంది అంటే వాడు అన్నాడట, పెద్ద ధనవంతుల ఇంట్లో పుట్టాలని ఆ కుమారుడు చెప్పాడంట. అంటే మనిషికి కోరికలు చూడండి, పెద్ద ఇంట్లో పుట్టాలి, మంచి పెద్ద గొప్ప దేశంలో ఉండాలని కోరికలు. కానీ ఎవరైనా కోరుతారా నా తండ్రి ఎలా ఉండాలని అడిగితే ఎవరైనా పిల్లలకి ఏమని కోరుతారు? నా తండ్రికి ఏముండాలి? డబ్బు ఉండాలి, మంచి పేరు ప్రఖ్యాతులు ఉండాలి, నా తండ్రి నన్ను బాగా చూసుకోవాలని కోరుతారు. కానీ నా తండ్రి పరిశుద్ధుడై ఉండాలని ఎవరిని కోరుతారా? కోరరు. కానీ ఇగో నీవు నేను ఆరాధిస్తున్న ఈ తండ్రి ఎలాంటి వాడంటే ఎవరో తెలుసా? పరిశుద్ధుడైనా, అందులో ఏ పాపం లేదు ఆయనలో. హెబ్రీ పత్రిక 7వ అధ్యాయం 26 వచనం. హెబ్రీలకు రాసిన పత్రిక 7వ అధ్యాయం.
పవిత్రుడును, నిర్దోషియు, నిష్కల్మషుడును, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడును, ఆకాశ మండలం కంటే మిక్కిలి హెచ్చైన వాడునైన ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయిన వాడు.
పవిత్రుడును, నిర్దోషియు, నిష్కల్మషుడును, పాపుల్లో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు, ఇట్టి ప్రధాన యాజకుడు. ఈరోజు నీవు నేను ఆరాధిస్తున్న ఈ తండ్రి మనకు సరిపోయినటువంటి వాడు, మనకు సరిపోయినటువంటి వాడు. నువ్వు ఆరాధించే తండ్రి ఎలాంటి వాడంటే గొప్పవాడు. ఆయనకు మొట్టమొదటి బిరుదు ఏంటంటే నిత్యుడగు తండ్రి. రెండోది ఏంటంటే పరిశుద్ధుడైనటువంటి. అందుకే అంటాడు కదా పేతురు పత్రికలో, నేను పరిశుద్ధుడైన ఉన్న ప్రకారము మీరును. అంటే తండ్రి కోరిక పిల్లలు కూడా పరిశుద్ధంగా ఉండాలని. ఏ తండ్రిని కోరుతారా చూడండి. కనుక రెండు మాటలు చూసాం. ఒకటి నిత్యుడగు తండ్రి, రెండోది పరిశుద్ధుడైన తండ్రి. మూడోది యాకోబు పత్రికలో 1వ అధ్యాయం 17 వచనంలో జ్యోతిర్మయుడు తండ్రి అన్న మాట మనకు కనిపిస్తుంది. యాకోబు, Book of James chapter 1 and verse 17. యాకోబు 1:17.
శ్రేష్టమైన ప్రతి ఈవియు, సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడు తండ్రి యొద్ద నుండి
శ్రేష్టమైన ప్రతి ఈవియు, జ్యోతిర్మయుడుకు తండ్రి వద్ద నుండి.
వచ్చును.
ఇప్పుడు ఈయన ఎవరు? ఏ తండ్రి? జ్యోతిర్మయుడుగు తండ్రి. పాట పాడుతూ ఉంటారు, జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా స్తుతి మహిమలు నీకే. జ్యోతిర్మయుడుకు తండ్రి. ఈ తండ్రి ఎలాంటి చూడండి, అవసరాలు తీర్చే తండ్రిగా కనబడుతున్నాడు. అందుకే పర సంబంధమైన ప్రతి ఇవి జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి మనకి ఈ లోకంలో ఏదైనా మనం పొందుకోవాలంటే, ఇగో ఆ తండ్రి వైపే చూడాలి. ఈ తండ్రి నీ అవసరాలు తీర్చేవాడుగా ఉన్నాడు. ఈ తండ్రి ఏదైనా కావాలంటే, ఇప్పుడు మామూలుగా పిల్లలు ఏదైనా అవసరమైతే ముందు అడిగేది తండ్రినే. ఒకవేళ తల్లిని అడిగితే నాలో ఏం లేదురా మీ నాన్న అడుగు అంటారు. ఇప్పుడు ఆ పిల్లలు తండ్రి నాన్న ఇది కావాలి ఇది కావాలి అంటే ఆ స్వేచ్ఛ దేవుడు నీకు నాకు ఇచ్చాడు. తండ్రిని ఆరాధించడానికి ఇవన్నీ కారణాలు. మొదటి తండ్రి ఏమో నిత్యుడు, అంటే నిత్యం ఉండే దేవుడు. ఆయన నిత్యము నీతో పాటు నీలో ఉండడానికి వచ్చాడు. రెండవ తండ్రి ఎవరంటే పరిశుద్ధుడైన తండ్రి, అంటే నీ జీవితాన్ని పరిశుద్ధతలోనికి నడిపించడానికి వచ్చాడు. మూడవ తండ్రి ఎవరు? జ్యోతిర్మయుడు తండ్రి, అంటే ఆయన నీ పరలోక సంబంధమైన నీ అవసరాలన్నీ తీర్చడానికి సరిపోయినవాడు. నీ అవసరాలన్నీ తీర్చడానికి సరిపోయినటువంటి వాడు మూడోది. నాలుగవ తండ్రి ఎవరు? చదువుదాం. మత్తయి సువార్త 6వ అధ్యాయం, మాథ్యూస్ గాస్పెల్ చాప్టర్ 6, మత్తయి సువార్త 6వ అధ్యాయం
9వ.
9-10 వచనాలు కలిసి ఉంటాయి.
కాబట్టి మీరు ఇలాగ ప్రార్థన చేయుడి: పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును.
చేయుడు, పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధ. అక్కడ ప్రార్థన గురించి మాట్లాడుతున్నప్పుడు ఒక పదం వాడారు. ఏంటి అలా తిరుగుతున్నారు? కూర్చోండి, కూర్చో కూర్చో. కనుక పరలోకమందున్న మా తండ్రి అని ఇక్కడ ఒక పదం వాడారు. ఏ తండ్రినా? పరలోకమందున్నటువంటి, అంటే ఈ భూమి మీద ఈ మాట ఒక ధైర్యాన్ని ఇస్తుంది చాలామందికి. ఏంటంటే తండ్రి లేనటువంటి వారు, తండ్రి సరిగ్గా లేనటువంటి వారు, తండ్రి పరిపాలన కానీ తండ్రి ఇంట్లో బాగా లేకపోతే ఏంటి నాన్న ఆయన అంటే ఏమోలే కానీ నాకు ఒక తండ్రి ఉన్నాడు, ఆయన మాత్రము ఆయన ఎక్కడుంటాడు? పరలోకంలో ఉన్నాడు. నాకు తండ్రిగా నేను పిలుచుకోవడానికి ఒక తండ్రి ఉన్నాడు నాకు. బహుశా మొన్ననే ఒక ఆమె ఒక చనిపోతే వాళ్ళని ఆదరించడానికి వెళ్ళిన సందర్భంలో ఆ భర్త చనిపోయాడు. అప్పుడు అన్నాడు ఒక సేవకుడు, అమ్మ నీకు భర్త లేడు, నీకు తండ్రి లేడు అని అనుకోవద్దు. నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త, నిన్ను తయారు చేసిన వాడు నీకు తండ్రి అని చెప్పగానే ఆమె చాలా ఆదరించబడింది. అంటే ఈ పరలోకమందున్న తండ్రి అనే మాట చాలా ఆదరణతో కూడినటువంటి మాట. భూమి మీద నాకు తండ్రి లేకపోయినా, నా తండ్రి బాగలేకపోయినా, నా తండ్రి సరిగ్గా చూసుకోకపోయినా నాకు ఒక తండ్రి ఉన్నాడు, ఆయన పరలోకంలో ఉన్నటువంటి దేవుడు. అందుకే పరలోకమందున్న మా తండ్రి అని వాళ్ళు ప్రార్థన నేర్పించమన్నప్పుడు ఆ ప్రార్థనతో ప్రారంభించారు. కనుక నిత్యుడగు తండ్రి, పరిశుద్ధుడైన తండ్రి, జ్యోతిర్మయుడు తండ్రి, పరలోకపు తండ్రి. ఐదోది, ఆ తండ్రికి ఉన్న లక్షణాలు ఏంటంటే మొదటి యోహాను 3వ అధ్యాయం, మొదటి యోహాను 3వ అధ్యాయం, మొదటి యోహాను 3వ అధ్యాయం 16వ వచనం.
ఆయన మన నిమిత్తము తన ప్రాణము పెట్టెను గనుక దీని వలన ప్రేమ ఎట్టిదని తెలుసుకొనుచున్నాము.
గనుక
మనము కూడా సహోదరుల నిమిత్తము మన ప్రాణములను పెట్టబద్ధులమై ఉన్నాము.
ఉన్నాము.
ఈ లోకపు జీవనోపాధి గలవాడై ఉండు.
అక్కడ ఒక మాట కనిపిస్తుంది కదా, 3:16లో స్పష్టమైన మాట. ఆయన మన నిమిత్తము తన ప్రాణం పెట్టిన కనుక దీని వలన ప్రేమ ఎట్టిది తెలుసుకొనుచున్నాం. ప్రేమ అనే ఈ మాటకు నిర్వచనం మనకి ఎప్పుడు అర్థమైంది? ప్రేమ అంటే మళ్ళీ అనేక రకాల ప్రేమలు ఉన్నాయి.